Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఏదో ఆ క్రీములు పూసుకోవటము, ఇవన్నీ క్రీములే అక్కర్లేదు, నీళ్లు తాగండి రోజు చాలు అంటారు. నారాయణ వాడిని అయితే పద్యాలు చదవండి, ఏ క్రీములు అక్కర్లేదు అని చెప్తాను నేను. నాకు ఇష్టం పద్యం కాబట్టి, నాకు ఇష్టమనే కాదు, నిజంగా కూడా అక్షరము పరదేవత. పద్యాలు చదివితే వచ్చే ముఖశోభ ఏ క్రీముల వల్ల రాదు. ఎందుకు రాదంటే పద్యాలు చదివేటప్పుడు నాభి నుంచి నాడీ మండలము కదులుతుంది. ముఖములో అన్ని అక్షరాలలో చెంప ఎంతుండాలి, కన్నులు ఎంతుండాలి, ముక్కు ఎంతుండాలి, పెదవులు ఎంతుండాలి, చెవులు ఎంతుండాలి, నుదురు ఎంతుండాలి, వెంట్రుకలు ఎలా ఉండాలి, అంతా శోభాయమానంగా రూపము చిత్రింపబడుతుంది ఆ పద్యం కనుక చెబితే. పద్యాలు రావాలి మనకు, శ్లోకాలు పద్యాలు మనకే రావు, పిల్లలకు రావని మనం ఏమంటాము? అందువల్ల అవధాన సరస్వతి పీఠం యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అందరూ ఓపెన్ చేయండి. అందరి కోసమే పద్యాలు ఎప్పుడూ చెప్తూ ఉంటాను నేను, అంటే రావాలి. భండన భీముడు ఆర్తజన బాంధవుడు జ్వల బాణతూణ కోదండ కణ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేదను తుంగడ కట్టి భేరికాదాండ దాండ దాండ నినతమ్ములగాండము నిండ మత్త వేదండము నిక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. ఇట్లాంటి పద్యాలు వస్తే ముఖం ఎందుకు వికాసం కాదండి, తేజస్సు అంతా వచ్చి ఇక్కడే కూర్చుంది. తల్లి నిన్ను తలంచి పుస్తకము చేతన్బూని నీవు నా ఉల్లం వందున నుంచి జృంభణముగాన్ భుక్తులు సుశబ్దంబు శోభిల్లం పల్కుము నాదు వాక్కులను సంప్రీతిం జగన్మోహిని ఫుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. ఎవరికి రాదు. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా తలపడేని. ఇంకా నాలుగో మాట ఎందుకు మనం ఏం అనొద్దు. అట్లాంటి వాడు ఎందుకు పుడతారయ్యా ఈ భూమిలో అన్నాడు. అందుకని పద్యము మన వరము. తెలుగు వాళ్ళకే ఉంది పద్యము, కన్నడం వాళ్ళకి కూడా ఉంది, కానీ మనకు చాలా ప్రసిద్ధము పద్యము. అవధానము ప్రసిద్ధం. మన అవధానము, మన పద్యము మనకు చాలా గొప్ప మన భాష. అన్ని మర్చిపోతున్నాం, ఏ పద్యము రాదు. చిన్న పద్యము. ఓయమ్మ నీ కుమారుడు, ఇది రాని తల్లి తల్ల. ఓయమ్మ నీ కుమారుడు మా ఇంటను పాలు పెరుగు మన నీడమ్మ, ఓయద వెచ్చటికైనను మాయన్నుల సురభులాన మంజుల వాణి. ఎంత మంచి పద్యం, ఎంత తెలుగుదనం. జోజో కమలదళే క్షణ జోజో మృగరాజ మధ్య. అసలు ఏమి ఏమి పద్యాలు పోతన గారు, ఏమి సౌందర్యము పద్యాలు అంటే మీ నాడీ మండలము శరీరము చక్కబరుస్తుంది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.